హలో అండి, వేస్ట్గా పడేస్తాం దాన్ని వాటర్ can వలన ఎన్ని ఉపయోగాలు, అలానే గ్యాస్ స్టవ్ క్లీనింగ్ అయితే వీడియోలో చూస్తాం. ఇప్పుడైతే ఒక జ్యూస్ బాటిల్ వేస్ట్గా పడేస్తాం దాన్ని, ఆ జ్యూస్ బాటిల్ ఉంటే తీసుకోండి. స్టవ్ అంటించుకొని చాకు అయితే వేడిగా ఉండాలి. చాకు వేడెక్కిన తర్వాత నేను ఎలా చూపిస్తున్నానో బాటిల్ మధ్యలో అయితే కట్ చేసుకోండి. ఇప్పుడు మరో టైం అయితే చాకు వేడి చేసుకొని ఇలా అయితే సమానంగా చేసుకోండి. మన చేతికి గుచ్చుకోకుండా అయితే ఇలా సమానంగా అయితే చేసుకోండి. ఇదైతే ఇలా అయితే సమానంగా అయితే చేసుకోండి. వేస్ట్గా అయితే పడేస్తాం దాన్ని, ఎందుకు వేస్ట్ చేయడం, బాటిల్ అయితే రీయూజ్ చేసుకోండి. చూడండి, ఇలా సమానంగా అయితే చేసుకోండి. మనము మార్కెట్కి వెళ్ళినప్పుడు ఎక్కువగా సరుకులు తీసుకొస్తాం దాన్ని. సరుకులు తీసుకున్నప్పుడు మనం బాక్స్ అయితే నిండిపోతుంది, అలానే కవర్లో పెట్టిస్తాం దాన్ని. ఇలా పెట్టి చూడండి, మనకి సేఫ్టీగా చాలా అందంగా అయితే కనిపిస్తుంది. ఒకటి కూడా కింద చల్లదు, నీట్గా ఉంటుంది. ఇప్పుడు బాటిల్ కట్ చేసుకున్నాం దాన్ని, నేను ఎలా చూపిస్తున్నానో అలా వేసుకోండి. మూత అయితే ఇలా తీసి ఇలా వేసుకోండి. నేను ఎలా చూపిస్తున్నానో అయితే ఇలా వేసుకోండి. చూడండి, ఇలా టైట్గా ఇలా వేసుకున్న తర్వాత ఇలా పెట్టుకో, కవర్ అయితే ఇలా ఈడ్చుకోండి. తర్వాత అయితే బాటల్ మూత వేసుకోండి. చాలా అందంగా కనిపిస్తుంది. వేసుకుంటే మనకి చల్లకుండా చాలా సేఫ్టీగా ఉంటుంది. చూడండి ఎంత అందంగా ఉంటుందో, ఎంత బాగుంటుందో అని చూడండి, ఎంత బాగుందో. ఇప్పుడు వేసుకొని ఇలా పెట్టుకుంటే చాలా అందంగా కనిపిస్తుందని మనం అట్లానే ఎక్కడైనా పెట్టిస్తాం దాన్ని. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అందంగా అయితే కనిపిస్తుంది. ఇప్పుడైతే సేమ చేసుకున్నప్పుడు మనం అలానే పెట్టుకుంటాం దాన్ని. చూడండి, ఇదైతే ఓపెన్లో ఉంది. ఇప్పుడు బాటల్ మూత అయితే ఇలా వేసి ఇలా ఈడ్చుకోండి. నేను ఎలా చూపిస్తున్నాను అయితే ఇలా చేసుకోండి. అన్ని సరుకులు అయితే ఇలానే చేసుకోండి. ఇప్పుడు మనం షాప్లో తీసుకొస్తాం దాన్ని, సరుకులే బాక్స్ నిండిపోతే ఉంటుందని ఇలా వేసి ఇలా వాటర్ బాటిల్ కట్ చేసుకోండి. కట్ చేసి ఇలా వేసుకొని చూడండి, ఇలా వేసుకుంటే గాలి పోకుండా టైట్గా అయితే పడుతుంది. టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. మరో టిప్స్ అయితే చూస్తాం రండి. మరో వాటర్ can అయితే జ్యూస్ బాటిల్ అయితే తీసుకోండి. తీసుకున్న తర్వాత పైన కవర్ ఉంటుందని ఆ కవర్ అయితే రిమూవ్ చేసుకోండి. ఇప్పుడు ఈ కవర్ అయితే రిమూవ్ చేసుకోండి. ఇప్పుడు రిమూవ్ చేసుకున్న తర్వాత చూడండి, స్టవ్ అంటించుకొని చాక పెట్టుకోండి. చాక అయితే వేడిగా ఉండాలి. చాక అయితే వేడిగా ఉండాలి. ముందు ఎలా కట్ చేసుకున్నామో అట్లా కట్ చేసుకోండి. బాటల్ మధ్య భాగంలో అయితే ఇలా కట్ చేసుకోండి. మన బాత్రూంలో అయితే ఓడినెళ్ళే అవసరం లేదు, ఇలా పెట్టుకుంటే చాలు. స్మెల్ అయితే వెదజల్లుతుంది, స్మెల్ అయితే చాలా బాగా ఉంటుంది. చూడండి, అయితే ఇలా కట్ చేసుకోండి. ఇలా అయితే కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ఇది కూడా సమానంగా అయితే చేసుకోండి. ముందు ఎలా చేసుకున్నామో ఇప్పుడు కూడా అలానే చేసుకోండి.
ఇప్పుడు సమానంగా చేసుకున్న తర్వాత బాటిల్ ఉంటుందని మధ్యలో కొంచెంగా కట్ చేసుకోండి. నేను ఎలా చూపిస్తున్నానో అలా అయితే అంత కట్ చేసుకోండి. కింద భాగం మనకు కావాల్సినది. ఇప్పుడు ఇది ఇలా కట్ చేసుకోండి. ఇదైతే కింద భాగం మనకు కావాలి. ఈ మధ్యలో అలానే పెట్టుకోండి. చూడండి, ఇలా మూతి వేస్తే చాలా టైట్గా అయితే పడుతుంది చూడండి. ఇప్పుడు ముందుగా కట్ చేసుకున్నాం దాన్ని పైన మూత ఇలా అయితే హోల్స్ పెట్టుకోండి. నేను ఎలా చూపిస్తున్నానో అలా రంధ్రాలు అయితే పెట్టుకోండి. చాకు అయితే వేడిగా ఉండాలి. ఇలా అయితే రంధ్రాలు అయితే పెట్టుకోండి. ఇలా అయితే రంధ్రాలు అయితే పెట్టుకోండి. చూడండి, ఇలా రంధ్రాలు పెట్టుకోండి. ఇలా వేస్తే బాటిల్ అయితే టైట్గా అయితే పడుతుంది చూడండి. ఇలా ఉండాలి. ఇప్పుడైతే రాళ్ళుప్పు ఉంటుంది, దాన్ని రాళ్ళుప్పు అయితే ఒక 2 స్పూన్ రాళ్ళుప్పు తీసుకోండి. రాళ్ళుప్పు 2 స్పూన్ తీసుకున్న తర్వాత లవంగం ఒక 3 తీసుకోండి. తర్వాత అయితే కంఫర్ట్ తీసుకోండి, కొంచెం కంఫర్ట్ తీసుకోండి. ఇది తీసుకున్న తర్వాత ఒక చాక తీసుకొని ఇలా బాగా కలుపుకోండి. ఇదైతే బాత్రూంలో పెట్టి చూడండి, సింక్ దగ్గర కూడా పెట్టి చూడండి, స్మెల్ అయితే విజిలవుతుంది. మనకు ఓడినీళ్ళు అవసరం లేదు, ఇది ఒకటి ఉంటే చాలు. బాత్రూంలో స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. స్మెల్ కంఫర్ట్ వేసుకున్నాం దాన్ని, అందువలన స్మెల్ అయితే అదిరిపోతుంది. కిచెన్ రూమ్లో పెట్టుకోవచ్చు, బెడ్రూమ్లో కూడా పెట్టుకోవచ్చు, బాత్రూంలో కూడా పెట్టుకోవచ్చు. మనకి ఎక్కడ కావాలో అక్కడ పెట్టుకోవచ్చు. డైనింగ్ టేబుల్ ఉంటుందని అక్కడ పెట్టుకుంటే కూడా స్మెల్ అయితే అదిరిపోతుంది చూడండి. బాత్రూంలో కిటికీలో ఇలా పెట్టుకుంటే స్మెల్ అయితే అదిరిపోతుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకోండి. బౌల్ తీసుకున్న తర్వాత వంట సోడా, ఇడ్లీకి చేస్తాం దాన్ని బేకింగ్ సోడా, ఆ సోడా అయితే ఒక 1 స్పూన్ తీసుకోండి. తర్వాత అయితే సాల్ట్ తీసుకోండి, ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ అయితే తీసుకోండి. తర్వాత షాంపూ తీసుకున్నాను. మీ దగ్గర ఆ షాంపూ ఉంటే ఆ షాంపూ అయితే ఒకటి తీసుకోండి. ఇదైతే క్లీనింగ్ ప్రాసెస్కు చాలా యూస్ఫుల్ అవుతుంది. ఇప్పుడైతే కంఫర్ట్ కొంచెంగా తీసుకోండి. కంఫర్ట్ అయితే ఇప్పుడు తీసుకోండి. ఇప్పుడు ఒక హాఫ్ లెమన్ తీసుకోండి. లెమన్ గుజ్జు అయితే తీసుకోండి. లెమన్ గుజ్జు అయితే తీసుకున్న తర్వాత చూడండి, ఇప్పుడైతే వాటర్ వేసుకోండి. కొంచెం వాటర్ వేసి బాగా కలుపుకోండి. ఇలా ఒక చాక తీసుకొని లేకపోతే స్పూన్ తీసుకొని ఇలా బాగా కలపండి. బాగా మిక్స్ అయినట్లు బాగా కలుపుకోండి. ఇప్పుడైతే ఒక వాటర్ can అయితే తీసుకోండి. మీకు స్ప్రే బాటిల్ ఉంటే కూడా తీసుకోండి. నేను ముందుగా అయితే ఈ వాటర్ క్యాన్కి అయితే ఇలా హోల్స్ పెట్టుకున్నాను. మీరు స్ప్రే బాటిల్ ఉంటే కూడా తీసుకోండి. మనం ముందుగా కలుపుకున్నాం దాన్ని ఆ లిక్విడ్ అయితే ఈ వాటర్ క్యాన్లో అయితే వేసుకోండి.
చూడండి, ఇప్పుడైతే వాటర్ క్యాన్లు అయితే వేసుకున్నాను. ఇప్పుడైతే బాటిల్ అయితే క్లోజ్ చేసి పెట్టుకోండి. నేనైతే బాటిల్కి అయితే ముందుగా అయితే హోల్స్ పెట్టుకున్నాను. ఇలా అయితే పిన్ తీసుకొని ఇలా హోల్స్ పెట్టుకోండి. తర్వాత వాటర్ can వేసుకున్న తర్వాత ఇలా బాగా షేక్ చేసుకోండి. చేసుకున్న తర్వాత స్టవ్ చూడండి, గ్యాస్ స్టవ్ చూడండి ఎలా ఉందో, బాగా జిడ్డు పట్టిపోయిందని. ఇది క్లీనింగ్ అయితే చూస్తాం రండి. ఎంత జిడ్డు పట్టిన గ్యాస్ స్టవ్ కూడా ఇది అప్లై చేస్తే చూడండి క్లీన్ అయిపోతుంది. ఇలా వేసుకొని ఇలా బాగా అప్లై చేసుకోండి. మనకైతే గ్యాస్ స్టవ్ అయితే నీట్గా ఉండాలి, దాన్ని అప్పుడైతే మనశ్శాంతిగా ఉంటుంది. ఇలా ఒకసారి క్లీన్ చేసి చూడండి, మీరే షాక్ అవుతారు, అంత బాగా అయితే క్లీన్ అవుతుంది. ఎంత జిడ్డు పట్టిన గ్యాస్ స్టవ్ కూడా ఇలా క్లీన్ చేసుకోండి, క్లీన్ అయిపోతుంది. మనం ఉదయం సాయంత్రం అయితే గ్యాస్ స్టవ్ తుడుస్తాం, దాన్ని ఒకసారి ఇలా క్లీన్ చేసి చూడండి, మీరే షాక్ అవుతారు, అంత బాగా అయితే క్లీన్ అవుతుంది. ఇప్పుడు లెమన్ తొక్కలు అయితే రుద్దుకున్న తర్వాత ముందుగా లిక్విడ్ వేసుకున్నాం దాన్ని. ఇప్పుడైతే స్టీల్ స్క్రబ్బర్ తీసుకొని ఇలా రుద్దుకోండి, క్లీన్ అయిపోతుంది. ఎంత జిడ్డు పెట్టిన గ్యాస్ స్టవ్ కూడా మనం అప్పుడప్పటికే క్లీన్ చేసుకోవాలి. ఇలా రుద్దుకోండి, క్లీన్ అయిపోతుంది. మీరే నమ్మరు, అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. చూడండి, ఇప్పుడైతే రుద్దుకున్నాను. ఈ గ్యాస్ స్టవ్ కింద చూడండి ఎలా అయిపోయింది, ఎక్కువగా జిడ్డు పట్టిపోయింది. మనం వంట చేసినప్పుడు పొంగి వచ్చేస్తుంది, దాని పాలైతే పొంగిపోయాయి. ఇలా చూడండి ఎలా ఉందో. సింక్ దగ్గర తుడుచుకోవచ్చు, మనం వంట చేసినప్పుడు స్లాపుల దగ్గర అయితే ఇలా తుడుచుకోవచ్చు, అయితే క్లీన్గా వదిలిపోతుంది. మీరే నమ్మరు, అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. చూడండి, ఇప్పుడైతే తుడుచుకున్నాను. ఒక క్లాత్ తీసి అయితే తుడుచుకోండి, చాలా బాగా అయితే క్లీన్ అయిపోతుంది. మనము షాప్కి వెళ్ళకుండా ఒక 1 రూపీ ఖర్చు లేకుండా ఇంట్లో ఉండే పదార్థాలను బట్టి ఇలా లిక్విడ్లు అట్లా తయారు చేసుకున్నాం దాన్ని. ఇదైతే చాలా బాగా అయితే రిజల్ట్ కనిపిస్తుంది. చూడండి, ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఇలా క్లీన్గా అయితే తుడుచుకోండి. మరో టైం అయితే క్లీన్గా తుడుచుకోండి. తర్వాత అయితే వంట చేసినప్పుడు సాంబార్ అయితే ఇలా ఎగిరిపోతుందని ఈ టైల్స్ పై గోడలు చూడండి, ఇలా లిక్విడ్ అయితే కొంచెం అప్లై చేసుకోండి. స్క్రబ్బర్లో రుద్దుకొని క్లాత్ తీసి తుడుచుకోండి, క్లీన్ అయిపోతుంది. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా నేను ఎప్పుడు వీడియో పెట్టినా నోటిఫికేషన్ ద్వారా మీకు నా వీడియో అందుబాటులో వస్తుంది. మీరు వీడియో అయితే స్కిప్ చేయకండి. ఇప్పుడైతే చూడండి ఎంత బాగా అయితే కనిపిస్తుందో. ఇలా తుడుచుకోండి, జిడ్డు పెట్టినా కూడా క్లీన్ అయిపోతుంది. సింక్ చూడండి ఎలా ఉందో బాగా చూడండి. ఇదైతే కడగలేదు, పాత్రలు కడిగి అలానే పెట్టుకున్నాను. మనం ముందుగా లిక్విడ్ తయారు చేసుకున్నాం. దాన్ని లిక్విడ్ కొంచెం వేసుకొని స్క్రబ్బర్ తీసుకొని ఇలా రుద్దుకోండి. ఇలా రుద్దుకుంటే ఉప్పు నీళ్ళు వాడతాం కూడా, ఇలా సింక్ అయితే మరకలు పడిపోతుంది. ఇలా రుద్దుకుండి ఆ మరకలు అయితే వెళ్ళిపోతుంది. సింక్ అయితే చాలా బాగా అయితే క్లీన్ అయిపోతుంది. ఇలా ఒకసారి క్లీన్ చేసి చూడండి, క్లీన్ అయిపోతుంది. ఇలా రుద్దుకోండి, ఒక నిమిషం పాటు అయితే రుద్దుకోండి. ఇప్పుడైతే ఇలా రుద్దుకోండి.
ఇప్పుడు ఇలా రుద్దుకున్న తర్వాత అయితే వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నాను చూడండి. సింక్ అయితే ఇలా రుద్దుకున్న తర్వాత వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నాను చూడండి. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి, క్లీన్ అయిపోతుంది. మనము షాప్కి వెళ్ళకుండా ఇంట్లో ఉన్న పదార్థాలను బట్టి ఇలా క్లీన్ చేసుకున్నాం. దాన్ని ఎంత బాగా అయితే కనిపిస్తుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్.